అంతర్జాతీయ సువార్తికులు పగడాల ప్రవీణ్ యొక్క మరణంలోని నిజాలను వెలికి తీసేందుకు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలని ఐద్వా వ్యవస్థాపకులు, దళిత సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ గోళ్లమూడి రాజసుందరం బాబు కోరారు. పాస్టర్ మరణంపై ప్రభుత్వం సమగ్రమైన దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేస్తూ బుధవారం కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో పాస్టర్ గా అంతర్జాతీయ స్థాయిలో పేరు గడించినప్పటికీ తాను సంపాదించిన డబ్బుతోనే దైవసేవ చేసుకునేవారని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం క్రైస్తవులకు అండగా ఉంటున్నామని చెబుతుందే తప్ప ఆచరణలో మాత్రం కనిపించడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పాస్టర్ మరణంలోని నిజాలను వెలికి తీయాలని విజ్ఞప్తి చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో ప్రేమ్జ్యోతి బాబు, రత్నకుమార్ తో పాటు పలువురు ఐక్య దళిత సంఘాల ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. పాస్టర్ ప్రవీణ్ విషయంలో, హత్య విషయంలో అంత న్యాయం చేయాలి. హత్య విషయంలో న్యాయం చేయాలి. క్రైస్తవులకు రక్షణగా చట్టం చేయాలి.
నా పేరు డాక్టర్ గోళమూడి రాజసుందర్ బాబు. ఈ రోజున గుంటూరు పట్టణం, గుంటూరు కలెక్టరేట్ ఎదుట క్రైస్తవుల రిలే నిరాహార ప్రార్థనా దీక్షలు మొదలుపెట్టాం. దానికి కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అంతర్జాతీయ సువార్థికుడు చంపబడ్డాడు. అయితే చంపబడింది హత్యగా కాకుండా దాన్ని ప్రమాదవశాత్తు చనిపోయాడని చెప్పి చిత్రీకరిస్తున్నారు. రెండు బలమైన కారణాలు ఉన్నాయి ఆయన చంపడానికి. ఒకటి ఏంటంటే, ఆయన తన సొంత సంపాదనతో 7 దేశాల్లో 7 సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి డబ్బులు సంపాదించి ఆ డబ్బుతో దేశంలో క్రైస్తవ సువార్త వ్యాప్తికి కృషి చేస్తున్నాడు. అనేక మంది అనాథల్ని ఆయన ఆదరిస్తున్నాడు. ఎక్కడికి పోయినా సువార్త కూటాలకి ఆయన మోటార్ బైక్ మీదే వెళ్తూ ఉంటారు. ఆయన చేస్తున్న కృషి వల్ల క్రైస్తవ మతం పట్ల కోట్ల మంది ఈ దేశంలో, భారతదేశంలో ఉన్న 30 రాష్ట్రాల్లో కూడా ఆకర్షితులవుతున్నారు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో 16 రాష్ట్రాల్లో మత మార్పిడి వ్యతిరేక చట్టం అనేది ఒకటి బీజేపీకి సంబంధించిన బీజేపీ పాలన ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఈ చట్టాలు ఏర్పడ్డాయి. ఇది రాజ్యాంగ విరుద్ధం.
రాజ్యాంగం ప్రతి పౌరుడు తనకిష్టం వచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ఆచరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు అని ఆర్టికల్ 25, 26 ద్వారా రాజ్యాంగంలో చెప్పబడితే దానికి విరుద్ధంగా మత మార్పిడి వ్యతిరేక బిల్లులు చేయటం, చట్టం తీసుకురావటం అనేది తప్పు అని ఆయన సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ ఈ రోజున ఏప్రిల్ 23వ తారీఖున సుప్రీంకోర్టులో వాదనకు వచ్చింది. ఈ లోగానే ఆయన తన వాదనను నెగ్గించుకునేందుకోసం 1805వ సంవత్సరంలో నుండి క్రైస్తవ మిషనరీలు చేసిన సేవల్ని ఆయన సేకరించి తన ల్యాప్టాప్లో పొందుపరిచారు, స్టోర్ చేశారు. వాదనకు సిద్ధం చేసుకుంటున్న సందర్భంలో ఆయన చంపేశారు. ఆయన వాదన గనక జరిగితే, ఆయనే స్వయంగా గనక వాదించుంటే మత మార్పిడులు బిల్లులన్నీ కూడా సుప్రీంకోర్టు కొట్టేస్తుందని భావంతోనే, ఒక దురాశతోనే, ఒక దుష్టబుద్ధితోనే, దుర్మార్గంగా ఒక పథకం ప్రకారమే ఆయన్ని చంపించి ఆయన ప్రమాదవశాత్తు చనిపోయాడని చెప్పి తమకున్న అధికారంతో ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇది తప్పు, ఇది తప్పు. ఒకప్పుడు చంద్రబాబు గారు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో 2000 సంవత్సరంలో అనేక చర్చిల మీద తీవ్రవాదులు బాంబులు వేస్తే ప్రతి చోటకెళ్ళి క్రైస్తవులకి అండగా నిలబడ్డ మా ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ రోజున ఈ రాష్ట్రంలో పాలనలో ఉన్న సందర్భంలో కేవలం ఆయన కూటమి ప్రభుత్వంలో ఉన్నందువల్లే మరి ఈ రోజున క్రైస్తవుల వైపున గట్టిగా నిలబడలేకపోతున్నారు. ఆయన విచారణకు వేశారు, thanks, అభినందనలు, కృతజ్ఞతలు. కానీ విచారణ ఏ విధంగా కొనసాగిందో ఒకసారి ముఖ్యమంత్రి గారు మీరు పరిశీలించండి. ఇద్దరు డిఎస్పీలను పెట్టి మీరు విచారణ చేయించారు. ఆయన యొక్క బూట్లు అక్కడ తీసి చక్కగా పెట్టినట్టున్నాయి. ఆయన ముఖం మీద దెబ్బలు తగిలితే ఆ దెబ్బలు మరి రక్తం ఉంటే ఆ రక్తం ఆయన మాస్క్ అంటుకోలేదు, మాస్క్ కూడా అక్కడే పెట్టుంది. ఆయన కళ్ళజోడు కూడా తీసి చక్కగా మడిచి పక్కన పెట్టినట్టుంది. 300 కిలోలు కలిగిన మోటార్ బైకు మరి బాడీ మీద పెడితే మరి రిబ్స్ అన్నీ కూడా ఇరిగిపోతాయి. పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఎక్కడ కూడా రిబ్స్ ఇరిగిపోయినట్టు లేదు. చాలా వ్యవహారం కుట్ర అనేది దాగి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మేము కోరినట్టుగా ఇప్పటికి మొత్తం 3 సార్లు ప్రభుత్వానికి మేము పిటిషన్ ఇచ్చాం. హైకోర్టు జడ్జి యొక్క పర్యవేక్షణలో సిబిఐ చేత దర్యాప్తు జరిపించండి. హైకోర్టు జడ్జి యొక్క పర్యవేక్షణ లేకుండా డైరెక్ట్గా సిబిఐ దర్యాప్తు చేస్తే అది ఎటువంటి ఫలితాలు వస్తాయి, మొన్న వచ్చిన ఫలితాలు వస్తాయని మేము కూడా మీకు తెలియజేస్తున్నాం. కనుక మీకు ఏమాత్రం క్రైస్తవులంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరో కాదండి, మాలలు మాదిగలు క్రైస్తవులే. 50% బీసీలు క్రైస్తవులు అయ్యారు, ఎస్టీలు 50% ఎస్టీలు క్రైస్తవులు అయ్యారు. మీ కమ్మ కులస్తుల్లో కూడా చాలామంది.